కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇన్ఛార్జ్ రామచంద్రయ్య మాట్లాడుతూ పార్లమెంట్ మరియు లోక్సభకు ఎన్నికలు జరుగుతున్నవి. ఈ ఎన్నికలు చాలా ప్రధానమైనవి మరియు ముఖ్యమైనవి. దేశ ఐక్యతకు, సమగ్రతకు ముప్పు ఏర్పడినది. నరేంద్ర మోడీ నాయకత్వంలో దేశ ప్రజలకు నేను అధికారంలోకి రాగానే ధరలు తగ్గిస్తానని, నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు కల్పిస్తారని, కుబేరులు ఖాతాలు తెరిచి పేద ప్రజల ఖాతాల్లోనికి 15,000 రూపాయలు వేస్తానని చెప్పిన మాటలు, వాగ్దానాలు ఎక్కడా అని రామచంద్రయ్య తెలియజేయడం జరిగినది. కావున పత్తికొండ నియోజకవర్గంలో సిపిఐ పార్టీ కంకి కొడవలి గుర్తు అసెంబ్లీ తరఫున పోటీ చేయడం జరిగినది. అలాగే కాంగ్రెస్తో పొత్తు చేసుకోవడంతో కాంగ్రెస్ ఎంపీ రాంపుల్లయ్య యాదవ్ పోటీ చేస్తున్నారు. మా రెండు పార్టీలకు ఓటు వేయాల్సిందిగా రామచంద్రయ్య గారు కోరడమైనది.
రోజు మన పార్లమెంటుకి, అదేవిధంగా లోక్సభకి, అదేవిధంగా అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. మరి ఈ ఎన్నికలు చాలా ప్రధానమైనవి, చాలా ముఖ్యమైనవి. ఎందుకనంటే ఈరోజు దేశ ఐక్యతకి, సమగ్రతకి, లౌకిక వ్యవస్థకే ముప్పు ఏర్పడింది. దీన్ని జాతీయ స్థాయిలో కేంద్రంలో ప్రభుత్వంలో ఉంటున్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈరోజు దేశ ప్రజల్ని అంతా కూడా విభజన చేసి ఒక మత ప్రాతిపదికన ఈ దేశాన్ని కూడా చీల్చడం జరిగింది. మరి మెజారిటీ ప్రజలు హిందువులుగా ఉంటున్నారు. వాళ్ళ హిందువుల ఓట్లను దండుకుని తిరిగి అధికారంలోకి రావాలని ఆయన చేస్తున్నాడు. అంతేకాకుండా నరేంద్ర మోడీ చాలా ప్రధానమైంది. ఆయన 10 సంవత్సరాల కిందట అధికారంలోకి రాకముందు ఎన్నికల్లో వాళ్ళు గెలిస్తే 100 రోజుల లోపల ధరలు తగ్గిస్తామన్నారు. మరి ధరలు ఏం తగ్గలేదు, విపరీతంగా ధరలు పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా ఈ దేశంలో నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది. ప్రతి సంవత్సరం మరి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినారు. ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది. అంటే 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి ఏ 20,000 కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. అంతేకాకుండా చాలా ప్రధానమైనది ఏమనంటే ఈ దేశంలో కుబేరులు నల్లధనాన్ని అంతా కూడా లక్షల కోట్ల రూపాయలు సంపాదించి విదేశాల్లో దాచిపెట్టుకున్నారు. దాన్ని అంతా తీసుకొచ్చి ఈ దేశంలో ఉండే ప్రతి పౌరుని అకౌంట్లో 15 లక్షల రూపాయలు జమ చేస్తామని చెప్పినారు. మరి ఇవన్నీ ఏం చేయలేదు. ఇవన్నీ చేయకపోగా మరి ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ రంగంలో ఉంటున్న అన్ని సంస్థలను కూడా కార్పొరేట్ శక్తులకి అప్పచెప్పడం జరుగుతుంది. అందుకే వాళ్ళంతా కూడా ఈరోజు ఈ బీజేపీ పార్టీ అనుసరిస్తున్న విధానాల్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అయితే మన రాష్ట్రంలో మరి పరిపాలన చేస్తున్న ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కానీ, ఈ అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఆయన కూడా ఉన్నాడు. వీళ్ళు ముగ్గురు కూడా ఆ భారతీయ జనతా పార్టీతో వాళ్ళంతా కూడా మరి ఐక్యతగా ఉండి ఎన్డీఏలో ఉంటున్నారు. ఈ ఎన్డీఏని ఓడించేదానికి బీజేపీ హటావో దేశ్కి బచావో అని చెప్పి నినాదాన్ని తీసుకొని ఈరోజు ఇండియా కూటమి కాంగ్రెస్ నాయకత్వంలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం ఇతర తదితర దాదాపు 27 రాజకీయ పార్టీలతో ఇండియా కూటమి ఏర్పడింది. కాబట్టి దీన్ని మన దేశాన్ని ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడం కోసం, అదేవిధంగా లౌకిక వ్యవస్థను కాపాడే దానికోసం, ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ పరిపాలన చేస్తున్న వైసీపీ వీళ్ళు అరాజకం వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే, నేను 150 సార్లు బటన్ నొక్కినాను, మీరు 2 సార్లు బటన్ నొక్కమంటున్నాడు. అంటే సంక్షేమ పథకాలు ఇచ్చినామని చెప్తున్నాడు. సంక్షేమ పథకాలు మంచివే, అయితే సంక్షేమ పథకాలతో ఏది కూడా అభివృద్ధి కాదు. ఏ ప్రాంతమైనా ఏ రాష్ట్రమైనా అభివృద్ధి కావాలంటే రెండు రంగాలు అభివృద్ధి కావాలా, పారిశ్రామిక రంగము, వ్యవసాయ రంగం. ఈరోజు వ్యవసాయ రంగానికి సంబంధించి చూస్తే ఎలాంటి ప్రాజెక్టులు ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా ముఖ్యంగా మన రాష్ట్రానికి జాతీయ ప్రాజెక్టు అయిన పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అంతేకాకుండా మరి రాష్ట్ర విభజన జరిగినప్పుడు మనకిచ్చిన హామీలు కూడా మరి ఏ రాజ్యం నెరవేర్చలేదు. అందుకే ఈరోజు ఇక్కడ కూడా మేము పోటీ చేస్తున్నాం. సిపిఐ ఈరోజు ఇక్కడ మన పత్తికొండలో కాంగ్రెస్ సిపిఎం తరఫున సిపిఐ అభ్యర్థిగా నేను ఇక్కడ పోటీ చేస్తున్నాను. నా గుర్తు కంకి కొడవలి. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీతో కలిసి చేస్తున్నాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున మన కర్నూలు లోక్సభకి రాంపుల్ల యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన హస్తం గుర్తు. మేము ఈ పత్తికొండ నియోజకవర్గం ఉండే ఓటర్లందరినీ కోరేది ఏమనంటే, ఒక ఓటు కంకి కొడల మీద, ఒక ఓటు హస్తం గుర్తు మీద వేయించి గెలపాల్సిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.